Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి ఉదయకాలమున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ దినం ఒక చిన్న మాటని మనం ధ్యానం చేసుకుందాం, చదువుదాం. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం మొదటి వచనం నుండి నాలుగవ వచనం వరకు నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు, విసురువారు కొద్దిమంది ఎగుడు చేత పని చాలించుకొందురు, కిటికీలలో గుండా చూచువారు కానలేకుందురు, తిరగట్రాళ్ల ధ్వని తగ్గిపోవును, వీధి తలుపులు మూయబడును, పెట్ట యొక్క కూతకొకడు లేచును, సంగీతనాదము చేయువారందరూ నిశ్శబ్దముగా ఉందురు. విన్నారా ఈ మాట? చూడే ప్రియులారా, ఇక్కడ పరమజ్ఞాని అయినటువంటి సొలొమోను భక్తుడు ఒక చక్కటి మాటని మానవ జీవితాలలో వెలుగు నింపేటట్లుగా ఒక సంతోషకరమైనటువంటి ఒక శుభకరమైనటువంటి ఆనవాలుని దేవుడు సొలొమోను భక్తుని ద్వారా మనకు అందిస్తున్నాడు. దీనిలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు దాగబడి ఉన్నాయి. ఇప్పుడు చదవబడినటువంటి యొక్క వాక్యంలో చాలా లేఖన భాగాలు ప్రాముఖ్యమైనటువంటి సందేశము దాగబడి ఉంది. దుర్దినములు రాకముందే. దుర్దినములు అంటే మనం ఇక్కడ గమనించినట్లయితే ఒక వ్యక్తి యొక్క వృద్ధాప్యమును తెలియజేస్తూ సొలొమోను భక్తుడు మాట్లాడుతున్నాడు. అందుకనే మనల్ని ఎవరైనా వృద్ధుల దగ్గరికి వెళ్ళి, అంటే ముసలి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన వాళ్ళని పలకరించినప్పుడు వాళ్ళు ఏమంటారు తెలుసా? నాకు ఇంకా చావు రాకుండా ఉందయ్యా, ఎప్పుడు వస్తుందో, ఇంకెంతకాలం నేను ఈ బాధలు పడాలో, ఇంతకాలం నేను ఇంకా ఎంతకాలం ఈ వేదన అనుభవించాలో అని చాలామంది వృద్ధులు బాధపడుతుంటారు. దానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళ శరీర సహకారము వారికి సరిగ్గా సహకరించలేనటువంటి పరిస్థితి. వారి యొక్క శరీరంలోని అవయవాలన్నీ కూడా వారికి సరిగ్గా సహకరించలేక దౌర్బల్యమైనటువంటి బ్రతుకు బ్రతికేటువంటి బ్రతుకులో వాళ్ళు జీవిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ నోటి వెంట ఆ మాట వస్తుంది. అందుకని సొలొమోను భక్తుడు అవన్నీ గ్రహించి ఇక్కడ తెలియజేస్తున్నాడు, దుర్దినములు రాకముందే వీటి యందు నాకు సంతోషం లేదని చెప్పు సంవత్సరములు నీకు రాకముందే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను నీవు స్మరణకు తెచ్చుకో. అంటే నీకు పసిప్రాయంలోనే నీ సృష్టికర్త నీవు స్మరణకు తెచ్చుకుంటే నీ వృద్ధాప్యమందు ఒకవేళ నీవు క్రీస్తునందు నిద్రించిన రేపటి దినమున పరలోకంలో దేవునితో సంతోషం కలిగినటువంటి జీవన విధానముతో దేవునితో జీవించగలిగేటట్లుగా దేవుడు ఒక గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కనుక ఆ గొప్ప సంతోషాన్ని, సౌభాగ్యాన్ని నువ్వు పొందుకొనగలిగేటట్లుగా ఈ సొలొమోను భక్తుడు తెలియజేస్తున్నాడు. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు రాయబడ్డాయి. వాటిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం ఈ దినం ధ్యానం చేసుకుందాం. మొదటిగా మనం చూసినట్లయితే ఆ దినమున ఇంటికి కావలి వారు వణుకుదురు. ఎవరంట? ఇంటికి కావలి వారంట. నీ దేహం అనేటువంటి ఇంటికి కావలి వాళ్ళు ఎవరు? ఆలోచన చేశారు ఎప్పుడైనా? ఇంటికి కావలి వాళ్ళంటే కాళ్ళు, చేతులు. శరీరానికి ఏదైనా దోమ కొడుతుంది, వెంటనే ఎవరు పనిచేస్తారు? శరీరంలో ఉన్నటువంటి చేయి వెళ్ళి ఆ యొక్క దోమను చంపడానికి ప్రయత్నం చేస్తుంది. అలాగే పాముకి ఏదైనా, కాలుకి ఏదైనా పురుగు కుట్టడానికి వచ్చిందనుకో, వెంటనే మనం ఏం చేస్తాం? మన కాళ్ళతో దాన్ని తొక్కుతాం. అది బలం ఉన్నప్పుడే తొక్కగలం, వణికేటప్పుడు తొక్కలేం కదా. ముసలి వాళ్ళని మనం గమనించినట్లయితే, దేవుని సేవకులైతే మరి వృద్ధాప్యం పైబడిన తర్వాత వాళ్ళు ఒక మైక్ పట్టుకున్నారంటే ఆ మగ ఇట్లా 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 మనకు వణుకుతుంది వాళ్ళ జీవితాల్లో. మీరు గమనించారు ఎప్పుడైనా? మరి మంచినీళ్ళు తాగాలన్నా కూడా ఆ గ్లాసు ఇట్లా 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 వణుకుతుంటుంది. దానికి కారణం ఏంటి? గ్లాసు వణకడం కాదు, వాళ్ళ చేతులు వణుకుతుంటాయి. నిలబడినా కూడా సరిగ్గా నిలబడలేనటువంటి పరిస్థితి. దానికి కారణం ఏమిటి? కాళ్ళు చేతులు వణుకుట వలన వారి జీవితాల్లో కావలి వారు వణుకుదురు అనేటువంటి మాట అక్షరానుసారంగా వాళ్ళ జీవితాలు నెరవేర్చబడుతుంది. ఆ దినమున ఇంటికి కావలి వారు వణుకుతారు అంటే దానికి అర్థం ఏంటంటే కాళ్ళు చేతులు చచ్చుబడిపోయి సరిగ్గా శరీరానికి సహకరి సహకరించలేనటువంటి పరిస్థితి. ఈ దేహం అనేటువంటి ఇంటిని సరిగా కాపుదల కాయలేనటువంటి పరిస్థితిలో కాళ్ళు చేతులు వణికేటువంటి ప్రమాదం ఉంటుంది. కనుక ఇంటివారు కావలి వారు వణుకుదురని లేఖనం సెలవిస్తుంది. రెండోదిగా మనం చూసినట్లయితే బలిష్ఠులు వంగుదురంట. ఎవరు వంగుతారు? బలిష్ఠులు వంగుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బలిష్ఠులంటే వెన్నెముక. శరీరంలో ఉన్నటువంటి ఎముకలు కూడా కొంచెం బలంగానే ఉంటాయి, కానీ దేహానికి వెన్నెముక చాలా ప్రధానమైంది. అది సరిగ్గా తిన్నగా లేకపోతే మనం ఎక్కడికైనా పడిపోయే పరిస్థితి ఉంది. అందుకనే ముసలి వారిని చూడండి, రాను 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 ఏమైపోతారు? వృద్ధాప్యం పైబడే కొద్దీ పైబడే కొద్దీ వంగిపోతుంటారు వంగిపోతుంటారు. దానికి కారణం ఏంటంటే బలిష్ఠులు వెన్నెముక సరిగా వారికి నిలబడలేక వాళ్ళు వంగిపోయేటువంటి పరిస్థితి పరిస్థితి ఉంటుంది.
సొలొమోను భక్తుడు చక్కగా రాస్తున్నాడు. ఆ దినమున బలిష్ఠులు వంగుదురు, ఇంటి కావలి వారు వణుకుతారు. అంటే బలిష్ఠులు వంగిపోవడం అంటే నడుము వంగిపోయి ఇంకా మనిషి మూడు కాళ్ళతో నడిచే పరిస్థితి ఉంటుంది. రెండు కాళ్ళు కనబడే కాళ్ళు అయితే మూడో కాళ్ళు కర్ర, మూడు కాళ్ళతో నడిచేటువంటి పరిస్థితి ప్రజలకు దాపురిస్తుంది. ఆ తర్వాత మరొక విషయాన్ని కూడా తెలియజేస్తున్నాడు. విసురువారు కొద్ది మంది ఒకటి చేత పని చాలించుకుందురు. విసురువాళ్ళు అంటే ఎవరు? గమనించారు ఎప్పుడైనా? విసురువాళ్ళు అంటే ఎవరు? ప్రేమ దేవుని బిడ్డలారా, పళ్ళు. విసురువాళ్ళు అంటే పళ్ళు. మనం నోట్లోకి వెళ్ళగానే పటపట కొరుకుతాం కదా, ఏదైనా మాంసం కానీ లేకపోతే ఏదైనా ఆహారం కానీ తినేటప్పుడు వెంటనే మనం దేహానికి సంబంధించినటువంటి ఆహారం తీసుకున్నప్పుడు వెంటనే నవలాలంటే ఏమవసరం మనకి? పళ్ళు అవసరం. దాన్నే విసురువాళ్ళు. ఆ విసురువాళ్ళు కొద్దిమంది చేత అంటే పళ్ళు ఊడిపోవటం వలన తినలేని పరిస్థితి, పని చాలించుకుంటారు. మాంసం తినాలన్నా కూడా తినలేరు. ఎందుకయ్యా అంటే మా నోరు సహకరించట్లేదయ్యా, పళ్ళు లేవయ్యా అని చెప్పి అంటారు కదా. ప్రియదేవుని బిడ్డలారా, అందుకనే విసురువారు కొద్దిమంది చేత పని చాలించుకుంటారు. తినాలన్నా కూడా తినలేని పరిస్థితి. ఆ ప్రాయంలోకి వచ్చిన తర్వాత, ముసలి ప్రాయంలోకి వచ్చిన తర్వాత ఇక మాంసం మానేస్తాం. మాంసం మానేస్తే ఏం తింటాం? కూరగాయలు తినాలన్నా కూడా తినలేం, ఎందుకంటే పళ్ళు లేవు కాబట్టి. అప్పుడు ఏం తింటాం? జ్యూస్ తాగుతాం, రాగి జ్యూసో లేకపోతే రాగి సరో లేకపోతే గంజో, ఇలాంటి పదార్థాలు స్వీకరించాల్సిన పరిస్థితి. దానికి కారణం పళ్ళు లేకపోవటం వలన. విసురువారు కొద్ది మంది చేత పని చాలించుకుందరు. ఆ తర్వాత ఏం చేస్తున్నాడు? కిటికీల గుండా చూసేవారు కానలేక ఇందురు. కిటికీల గుండా చూసేవారంటే కళ్ళు. ఈ కంటి రెప్పల లోపల మధ్య కన్ను ఉంటుంది కదా. కిటికీలు అంటే మనకు లోకల్ ఒక సామెత ఉంది, కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తీసినా చప్పుడు కావాలి. అంటే కంటి రెప్పలు ఎప్పుడు కొట్టినా కూడా చప్పుడు రావు కదా, దాని లోపల ఏముంటుంది? కన్ను ఉంటుంది. అంటే కిటికీల గుండా చూసేవారంటే కళ్ళు, రెండు కళ్ళు. ఈ రెండు కళ్ళు పని చాలించుకుంటాయంట. అంటే కంటి చూపు మందగిస్తుంది. కంటి చూపు మందగించడం వలన సరిగ్గా దారి కానలే కానరాలేటువంటి పరిస్థితి. సరిగ్గా దారి కానరాలేక ఎటువైపు వెళ్తున్నారో అర్థం కాక పని వారి యొక్క జీవన విధానం ఎంత దౌర్భాగ్యంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేశారా? ప్రియ దేవుని బిడ్డలారా, గుడ్డి వాళ్ళని అడిగితే తెలుస్తుంది వారి జీవన విధానం ఎలా ఉంటుందో. కళ్ళు కానరాకపోతే భయంకరమైనటువంటి నరకం అది. ప్రత్యక్షంగా ఆ లోకంలో, ఈ లోకంలో మనం అనుభవించినటువంటి ఆ నరకం. అందుకనే కిటికీలలో గుండు చూచువారు కానలేక ఉంటారు, కళ్ళు కనబడలేనటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఏమంటుంది? తిరగట్రాళ్ల ధ్వని తగ్గిపోవును. అంటే ఇదే పళ్ళ ధ్వని తగ్గిపోతుంది, తిరగట్రాళ్ళ ధ్వని తగ్గిపోతుంది. ఈ పళ్ళ పళ్ళ ద్వారా నోటి ద్వారా వచ్చేసండి ఆ సౌండు నోరు బాగున్నప్పుడు కరం కరం అని నవ్వుతుంటాం. ఆ నోట్లో ఉండేటువంటి పళ్ళు లేనప్పుడు మన జీవితం ఎలా ఉంటుంది? సరిగ్గా తినలేనటువంటి పరిస్థితి, మాంసం కూడా కొరకలేని పరిస్థితి, సరిగా అన్నం కూడా తినలేని పరిస్థితి. ఇంకా ఏం రాస్తున్నాడు చూడండి, వీధి తలుపులు మూయబడును. ఏం మూయబడతాయంట? వీధి తలుపులు. వీధి తలుపులు అంటే ఏంటి? చెవులు. వీధి తలుపులు అంటే చెవులు మూయబడతాయి, అంటే చెవుడు వస్తుంది. మనం అమ్మ అంటే వాళ్ళు ఏమో అనుకుంటా మరేదేదో మాట్లాడుతుంటారు. అంటే దానికి అర్థం ఏమిటో తెలుసునా? చెవుడు వచ్చి దౌర్బల్యమైనటువంటి జీవితం వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించాలి ఈ విషయాలన్నీ కూడా. ఈ యొక్క ప్రాయమన్నీ కూడా, ఈ యొక్క అనుభవాలన్నీ కూడా వచ్చినప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని గమనిస్తే వాళ్ళ యొక్క ఎవరికి చెప్పుకోలేక ఎవరికి చెప్పుకోలేక లోపల లోపలే కుమిలిపోతూ ఏడుస్తుంటారు. ఎందుకు బాధపడుతుంటారు, ఎందుకు ఏడుస్తుంటారని మనం వాళ్ళని వెళ్ళి అడిగితే, మా పరిస్థితి దౌర్భాగ్యంగా ఉందయ్యా, ఏం చూడలేకపోతున్నాం, ఏం వినలేకపోతున్నాం, ఏం మాట్లాడలేకపోతున్నాం, ఏం తినలేకపోతున్నాం అని అనేక రకాలుగా వాళ్ళు బాధపడుతుంటారు. ఇంకా మనం చూసినట్లయితే పెట్ట యొక్క కోతుకొకళ్ళు లేచును, సంగీతము నాదము చేయువారు నిశ్శబ్దముగా ఉంటారు. సంగీతనాదం చేయువారంటే గొంతు సరిగా గొంతు పెగలలేక, పాట సరిగా పాడలేక, సరిగా మాట రాక ఏమైపోతుంది? మాట వణుకుతుంది, మాట వణుకుతుంది, సరిగ్గా మాట్లాడలేనటువంటి పరిస్థితి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి ఈ దినాన. సరిగా మాట్లాడలేనటువంటి పరిస్థితులు వస్తారు. ఇంకా ఏం చేస్తుంది? ఎత్తైన చోట్లకు ఎక్కుటకు భయపడుతురంట. అంటే కన్ను మన దృష్టి మందగించడం వలన చిన్న రాయి కూడా వాళ్ళకి పెద్ద రాయిలా కనపడి ఎక్కాలంటే భయపడుతుంటారు. ఒకవేళ చిన్న లోయ అయినా కూడా వాళ్ళకి పెద్ద అగాధంలా కనపడి దిగడానికైనా, ఎక్కడానికైనా, నడవడానికైనా కూడా భయపడుతుంటారు. ఇవన్నీ ఎందుకు దాపురిస్తున్నాయి అంటే వాళ్ళ యొక్క బాల్య దినములు సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోలేకపోవడం వలన దుర్దినములు వారికి వచ్చి ఈ విధమైనటువంటి పరిస్థితులు వస్తుంటాయి. అంటే ఇది ఇదినా మనం గమనించాలి. అందం ఉందని, యవనం ఉందని ఇష్టానుసారంగా ప్రవర్తించి విలువైనటువంటి జీవితాన్ని మనం పాడు చేసుకోకూడదు. మన జీవితాన్ని ప్రభువుకు అంకితం చేసుకుంటే నిశ్చయంగా రేపటి దినాన వృద్ధాప్యం ముందు దేవుడు మనకి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని, ఒక ఉన్నతమైన భవిష్యత్తును మనకు అనుగ్రహిస్తారు. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటాడు ఎఫెసీ పత్రికలో, ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం పదైదవ వచనంలో మనం గమనించినట్లయితే, దినములు చెడ్డవి గనక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్టుకు జాగ్రత్త పడుడి అంటున్నాడు.
దినములు చెడ్డవి. ప్రస్తుతం మనం జీవిస్తున్నటువంటి దినాలు చాలా చెడ్డవి. ఈ చెడ్డ దినాలలో సమయాన్ని సద్వినియోగం చేసుకొని అజ్ఞానంగా కాకుండా జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్త పడాలి. ఏమిటి జ్ఞానం అంటే, ఇప్పుడు అందముందని, వయసు ఉందని, ఏదో డబ్బు ఉందని, అన్నీ ఉన్నాయిలని మన ఇష్టానుసారంగా మనం బ్రతకొచ్చు, ఎర్రవేగొచ్చు. కానీ రేపటి దినమున ఒకానొక దినాన మనకు వృద్ధాప్యం దాపురిస్తుంది. అప్పుడు మన పరిస్థితి ఏమిటి? మన గమ్యం ఏమిటి? మన జీవితం ఏమిటి? ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఏమైపోతుంది మన బ్రతుకు? ఒకసారి ఆలోచన చేయండి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే నీ బాల్య దినములందే నీవు సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. దుర్దినములు రాకముందే జాగ్రత్త పడు. సమయం ఉండగానే సద్వినియోగం చేసుకో. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకో. ఆ కృపను, ఆ భాగ్యాన్ని దేవుడు నీకు నాకు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, కృపగల దైవానికి వందనాలు ప్రభా. దుర్దినములు రాకమునిపే నీ బాల్య దినములందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోనమని తెలియజేశారు. అవునయ్యా, ఆ దినమున బలిష్ఠులు వంగుదురు, ఇంటి కావలి వారు వణుకుదురు, తిరగటాల ధ్వని తగ్గిపోవును, వీధి తలుపులు మూయబడును, సంగీతనాదము చేయవారు నిశ్శబ్దముగా ఉందురు అని మీరు తెలియజేశారు. తండ్రి, మా శరీరంలో ఉన్నటువంటి అవయవాల గురించి మీరు తెలియజేసిన మాటలను బట్టి స్తోత్రాలు. అవునయ్యా, కాళ్ళు చేతులు వణుకుతాయి, ఆయన నడుము వంగిపోతుంది తండ్రి. మరి మాట్లాడలేనటువంటి పరిస్థితి, కంటి కంటి దృష్టి కానరాలేనటువంటి పరిస్థితి, చెవుడొచ్చి ప్రభా జీవితం అంటే భయంకరంగా ఉంటుంది. ఎత్తు లెక్కాలన్నా తండ్రి నడవాలన్నా కూడా భయంకర పరిస్థితులు మమ్మల్ని దాపురిస్తాయి కనుక అయ్యా, మేము మా బాల్యదినములందే సృష్టికర్తను స్మరణ తెచ్చుకుని మమ్మల్ని సృష్టించినటువంటి మిమ్మల్ని సృష్టి తండ్రి జ్ఞాపకం తెచ్చుకొని మీ మీద మేము ఆధారపడి అజ్ఞానం వల్ల కాక జ్ఞానం కలిగి సమయాన్ని సద్వినియోగం చేసుకోగలిగిన కృపను మాకు దయచేయమని కోరుతున్నాం. విన్నటువంటి వర్తమానం ద్వారా మా జీవితాల్లో ప్రభా సృష్టికర్త అయినటువంటి నిన్ను స్మరణకు తెచ్చుకొని మా వ్యక్తిగత జీవితాల్లో ఒక గొప్ప ఆశీర్వాదం పొందుకున్నట్టుగా మా కృపనిచ్చి బలపరచమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకునమని మీ ఘనమైన హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. మరి యొక్క సందేశాన్ని మీరు వినండి, మీ స్నేహితులకు, మీ బంధువులకు, రక్త సంబంధికులు షేర్ చేయండి. మరి మా పరిచర్యను ప్రోత్సహించండి. మరి మీ యొక్క వ్యక్తిగత ప్రార్థన అవసరతలు స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ ఫోన్ నెంబర్లకు మరి మీ ప్రార్థన అంశాలను మాకు తెలియజేస్తే మేము మీకోసం ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. సెలవు తీసుకుందాం.